హాయ్ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ వీడియోలో వచ్చేసి మనము గురు పౌర్ణమి ఎలా జరుపుకోవాలి, ఆ రోజు మనం చేయవలసిన పనులేంటి, ఎవరిని పూజించాలి, గురు పౌర్ణమి యొక్క విశిష్టత ఏంటో తెలుసుకుందాము. ముందుగా మనము గురువు అని మనం ఎవరిని పిలుస్తాము, గురువు అనే పదానికి అర్థం ఏంటో తెలుసుకుందాం. మన సంస్కృతంలో గురువు అనే పదానికి అర్థం ఏంటంటే చీకటి నుంచి వెలుతురు వైపు మనల్ని నడిపించే వాళ్ళని గురువు అని అంటారు. గురువు అని మనం ఎవరిని పిలవాలి అంటే మన జీవితంలో మనం ఎప్పటికీ కొత్త విషయం ఏదో ఒకటి నేర్చుకుంటానే ఉంటాము. ఎవరో ఒకళ్ళు మనకి నేర్పిస్తూనే ఉంటారు. మనకు తెలియని విషయం మనకి అది మంచిది మాట. అంటే మన జీవితంలో మనం ఆధ్యాత్మికంగా కానీ జ్ఞాన సంపద వైపు కానీ మనల్ని నడిపించే వాళ్ళు ఎవరైనా అంటే మనకి జీవితంలో ఎదగడానికి ఉపయోగపడేది ఎవరు నేర్పినా సరే మనకి వాళ్ళు మన గురువులే. మనకి ఆధ్యాత్మిక గురువుల్ని ఈరోజు మనము స్మరించుకున్న, పూజించిన, కనీసం వాళ్ళని తలుచుకున్నా సరే బ్రహ్మ విష్ణు మహేశ్వరులను పూజించినంత ఫలితం మనకి దక్కుతుంది. ఈ గురు పౌర్ణమిని వ్యాస పౌర్ణమి అని కూడా అంటారు. మన ఆది గురువు అయిన వ్యాస మహర్షుల వారు ఆ రోజే పుట్టారని, ఇంకా మనకి వేదాలను అందుబాటులోకి ఆయన తీసుకొచ్చింది కూడా ఆ రోజే అని పురాణాలు చెప్తుంటాయి. కాబట్టి ఈరోజు మనకి జ్ఞానాన్ని అందించిన గొప్ప మహర్షి ఋషి అయిన వ్యాసుల వారిని స్మరించుకోవాలి. ఈరోజు ఇంకా దత్తాత్రేయుల వారిని, సాయిబాబాని, ఇంకా రాఘవేంద్ర స్వామిని, రమణ మహర్షిని మొదలగు గురువులందరినీ మనము స్మరించుకోవాలి, వాళ్ళని పూజించుకోవాలి. మనకి మంత్రాన్ని ఉపదేశించిన గురువు కానీ, ధ్యానాన్ని నేర్పిన గురువును కానీ, లేదా ప్రవచనాలు చెప్తుంటారు కదా, ప్రవచనాల ద్వారా మనల్ని భగవంతుడికి దగ్గర చేసే గురువులను కానీ మనం ఈరోజు గుర్తు తెచ్చుకోవాలి, వాళ్ళని స్మరించుకోవాలి. వాళ్ళని వీలైతే వాళ్ళు ఇక్కడ అంటే ఈ లోకంలో లేని వారైతే వాళ్ళని పూజించుకోవాలి.
అలాగే మన పిల్లలకి కూడా ఈ రోజున అంటే మనమే చెప్పాలి, తల్లిదండ్రుల్ని గౌరవించవలసిన రోజు అంటే తల్లిదండ్రుల్ని ఆశీర్వాదం తీసుకోవడము, లేదా వాళ్ళ టీచర్స్ గురువుల్ని, మనం టీచర్స్ డే సెలబ్రేట్ చేసుకుంటాం కదా, యాక్చువల్గా మనం పిల్లలకి ఏదన్నా మ్యూజిక్ కానీ డ్యాన్స్ కానీ లేదా స్కూల్ టీచర్స్ని కానీ వాళ్ళ దగ్గర ఆశీర్వాదం తీసుకోమని చెప్పాలి. మనకి మొట్టమొదటి గురువులు తల్లిదండ్రులు కాబట్టి ఖచ్చితంగా వాళ్ళని గౌరవించాలి, వాళ్ళ నుంచి ఆశీర్వాదం తీసుకోవాలి. అలాగే పిల్లలకి ప్రతి ఒక్కరికి కూడా గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః అనే ఈ శ్లోకాన్ని వాళ్ళ చేత చెప్పించాలి. దాని యొక్క అర్థం కూడా వాళ్ళకి తెలిసేలా మనం చెయ్యాలి. మనందరికీ తెలుసు ఈ జగత్తుకి ఆ మహాశివుడే ఆది గురువు అని. కానీ వేదవ్యాసుల వారికి ఆది గురువు అనే పేరు ఎలా వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. పరమశివుడు తాండవం చేసే సమయంలో ఆయన చేతి డమరుకం ఉంటుంది కదా, ఆ డమరుకం నుంచి ఒక శబ్దం పుట్టింది. ఆ శబ్దం నుంచి వేదం పుట్టింది. ఆ వేదాన్ని శ్రీ మహావిష్ణువు బ్రహ్మదేవుడికి ఉపదేశం చేశారు. బ్రహ్మదేవుడు ఆ వేదాన్ని ప్రామాణికంగా తీసుకుని ఈ సృష్టిని చేశారు. ఆ తరువాత ఆ వేదాన్ని బ్రహ్మదేవుడు తన కుమారుడైన వశిష్ఠ మహర్షికి, ఆయన తన కుమారుడైన శక్తి మహర్షికి ఉపదేశం చేశారు. శక్తి మహర్షి తన పుత్రుడైన పరాశర మహర్షికి, ఆయన తన కుమారుడైన వ్యాస మహర్షికి ఉపదేశం చేశారు. ఆ తర్వాత చాలా యుగాలు గడిచిపోయాయి. అనేక మంది ఈ మహాజ్ఞానాన్ని ఉపదేశం చేశారు. కానీ అప్పటి వరకు వేదం ఎప్పుడూ కూడా గ్రంథ రూపంలో ఎవరికీ లభ్యంగా లేదు. గురువుల ద్వారా వాటిని నేర్చుకునేవారు. కానీ మొదట్లో వేదం అనేది ఒకటిగానే ఉండేది. వేదమంతా కలిపి ఒకటిగానే ఉండేది. కలియుగంలో మనుషులకి బుద్ధిని, జ్ఞానాన్ని అంతా క్షీణించిపోతాయి. వాళ్ళకి అంత తొందరగా కలియుగంలో అందరికీ అన్నీ అర్థం కావు. కాబట్టి వీటిని దృష్టిలో పెట్టుకుని కలియుగ ప్రారంభానికి ముందు వ్యాస మహర్షి గారు ఒకటిగా ఉన్న వేదాన్ని 4 వేదాలుగా విభజించారు. కాబట్టి ఆయనకి వేదవ్యాసుడు అని పేరు వచ్చింది. ఈయన మొట్టమొదటిసారిగా వేదాన్ని గ్రంథంగా మార్చగలిగిన వ్యక్తి.
ఈ వేదం అనేది గ్రంథంగా మారడం వల్ల ప్రతి ఒక్కరికి అది అందుబాటులోకి వచ్చింది. కాబట్టి ఆయన మానవజాతికి ఆది గురువుగా పేరు తెచ్చుకున్నారు. ఈ రోజున మేము మా ఇంట్లో సాయిబాబాకి పూజ చేసుకున్నాము. మనకి బయట ప్రతి గుళ్ళోనూ ఈరోజు విశేషమైన పూజలు జరుగుతుంటాయి. మనకు తోచిన విధంగా మన శక్తికి తగినట్టుగా పూజ చేసుకోవాలి. సో ఈరోజు మేము సాయిబాబాకి పూజ చేసుకున్నాము.
గురుపౌర్ణమి గురించి నాకు తెలిసిన విషయాలు
మీతో పంచుకున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ ఇప్పటివరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
మధురాపురి సదన మృదువదన Madhusudana ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం కృష్ణ.
Thank you for watching.
మధురాపురి సదన మృదువదన మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ శరణాగతం మధుసూదన ఇహ స్వాగతం కృష్ణ కృష్ణ.